Welcome to MRR News. Palnadu జిల్లా మాచర్లపట్నంలోని జేసీఐపీ జేబీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు మాట్లాడుతూ, ఎస్సీ ఎస్టీలకు దక్కాల్సిన భూములు అక్రమ మార్గంలో కేసీపీ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం భూములను లీజుకు తీసుకున్నారని జట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు ఆరోపించారు. కేసీపీ లీజుకు తీసుకున్న భూములను వారి లీజు రద్దు చేసి ఎస్సీ ఎస్టీ వలస కళాకారులకు 2 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని జట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు కోరారు. వీరట్ నగర్లోని ఖాళీగా ఉన్న 15 ఎకరాల ఫారెస్ట్ భూమిని ఎస్సీ ఎస్టీలైన డప్పు జానపద కళాకారులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్కి, గురజాల ఆర్డీఓకి, మాచర్ల ఎంఆర్ఓకి పలుమార్లు వినతి పత్రాలు అందజేశామని తెలిపారు. 15 ఎకరాలలో నూతనంగా నిర్మించనున్న కాలనీకి జూలకంటి నాగిరెడ్డి పేరుతో నామకరణం చేస్తామని, ప్రభుత్వ వాల్యుయేషన్ ప్రకారం డబ్బులు చెల్లిస్తామని జట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు అన్నారు.
బిఆర్ అంబేద్కర్, బహుజనుల ఐక్యత, బహుజనుల party, JBP party. KCP factory యాజమాన్యం ఆక్రమించిన భూములు రద్దు చేయాలి. కేసీపీ ఫ్యాక్టరీ యాజమాన్యం ఆక్రమించిన భూములు రద్దు చేయాలి. జీవోలను రద్దు చేయాలి. నిరుపేద కళాకారులకు పంపిణీ చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మాన్యశ్రీ కాన్సీరామ్. ఫ్యాక్టరీ యాజమాన్యం ఆక్రమించిన భూములు రద్దు చేయాలి. జీవోను రద్దు చేయాలి. ఆక్రమించిన వారిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. జోహార్ doctor BR Ambedkar. JBP party, JBP party, JBP party. ఈరోజు మీడియా సమావేశంలో మాచర్లపట్నంలోని కేసీపీ ఫ్యాక్టరీ యజమాని వారు మరి ఎస్సీ ఎస్టీ భూములను ఇళ్ల స్థలాల కోసం మరి మేము ఎన్నో ఉద్యమాలు చేశాం. మరి మాకు తెలియకుండా జీవోని తెచ్చుకున్నాము అని మాకు మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయలు చేసి రాజకీయ పలుకుబడితో వారు ఆక్రమించారు మా స్థలాన్ని. తక్షణమే ఆ భూముల్ని, ఆ జీవోను రద్దు చేసి మాకు ఇవ్వకపోతే ఉద్యమాల ద్వారా జేబీపీ పార్టీ, బహుజనుల పార్టీ తరఫున మరి బహు కళాకారులు, డప్పు కళాకారులు, జానపద కళాకారులు, రైతు కూలి మహిళలు ఉద్యమాలు చేసి మా స్థలాన్ని మేము దక్కించుకుంటామని మీ జట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులుగా మీ అందరికీ, మీడియా సమావేశ మిత్రులకి అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు, కళాభివందనాలు. అందరికీ జై భీములు.
మాచర్ల కేసీపీ ఫ్యాక్టరీ యాజమాన్యం వారి అరాచకాలను, వారు చేసే భూ అక్రమాల గురించి ఇవాళ మీడియా మిత్రులకి, మీడియా సమావేశంలో పత్రికా విలేకరులు కూడా మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నా పేరు జట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు, జాతీయ బహుజన రాజ్యాధికార పార్టీ, బహుజనుల పార్టీ. మరి బహుజనుల కోసం సమస్యల మీద మరి ఈరోజు మీడియా సమావేశంలో కేసీపీ ఫ్యాక్టరీ యజమాని వారు స్థానికులకు ఉద్యోగాలు, ఉపాధి కల్పించకుండా ఒక్క సామాజిక వర్గానికి మాత్రమే ఆ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు, ఉపాధి కల్పిస్తారు. ముందుగా గేటు దగ్గరికి వెళ్ళంగానే కులాల వారిని మాట్లాడతారు. ఏమని మాట్లాడతారు? సోదరి కులం అయితే లోపలికి రండి అంటే కమ్మవారు. రెండే కులానికి ఇక్కడ అవకాశాలు లేవు. మీరు డిగ్రీలు చదివినా, ఎంఏలు చేసినా, మీరు ఏ టెక్నాలజీ మీరు IT చేసినా మా ఫ్యాక్టరీలో పనికి రావని వాళ్ళు బయటకు పంపించడం జరుగుతుంది. మరి స్థానికుల భూములు వందల ఎకరాలు కబ్జా చేసినారు. ఏ రాజకీయ పార్టీ మాట్లాడదు. ఇక్కడ బీజేపీ పార్టీ ఉంది, కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీలు ఉన్నాయి, వామపక్షాల పార్టీలు ఉన్నాయి, ఉద్యమాలకి కుల సంఘాలు ఉన్నాయి, మత సంఘాలు ఉన్నాయి. మరి బహుజన పార్టీ మాత్రం ప్రజల గురించి, స్థానికుల గురించి ఈ మాచర్ల పట్టణంలో, దత్తత గ్రామంలో అనేకమైన నిరుపేద కులాలు ఉన్నాయి. వందల ఎకరాలు బినామీ పేర్లు చెప్పి నిరుపేదలు, ఎస్సీ ఎస్టీలు, కళాకారులు, డప్పు కళాకారులు, జానపద కళాకారులు 2018 నుంచి మేము అక్కడ రెవెన్యూ పోరంబోకు భూమిలో రాళ్ళు తోలుకుంటే నిరుపేద కళాకారుల్ని పొట్టలు కొట్టి డబ్బులు ఆశలు చూపి లంచాలకి అధికారులు అవినీతికి పాల్పడి 14 ఎకరాలు కబ్జా చేశారు అధికారుల్ని రాజకీయ పలుకుబడిని ఉపయోగించి. మరి ఈరోజు మేము అడుగుతున్నాం, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన ఎస్సీ ఎస్టీలకి ఎటుపోయినాయి? మరి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన శ్రీకాకుళం వాడికి ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, కరీంనగర్ వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, తెలంగాణ సోదరులకి ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి. గుంటూరు జిల్లా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లా, విశాఖపట్నం, కర్నూలు అనేకమైన జిల్లాలకి కేసీపీ ఫ్యాక్టరీ అది ఒక కమ్మ సామాజిక వర్గానికే ఉన్నాయి.
ఇవ్వచ్చు, కమ్మ సామాజిక వర్గానికి కూడా ఇవ్వండి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణ పేదలు భూములు ఇచ్చిన పేద రైతుల పొలాలు తీసుకొని ఫ్యాక్టరీ నిర్మించిన మీరు మరి స్థానికులకు ఉద్యోగాలు, ఉపాధి చూపించాల్సిన అవసరం ఉందా లేదా? అందుకనే ఫ్యాక్టరీలో ఆక్రమించిన భూముల్ని 2018 నుంచి మేము రాళ్ళు తోలుకొని ఉన్నాం. ఆ జీవోను రద్దు చేసి ఖచ్చితంగా డప్పు కళాకారులకి, జానపద కళాకారులకి, రైతు కూలి మహిళలకు భూ పంపిణీ జరగపోతే ఫ్యాక్టరీని ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తున్నాను. నేను జేపీపీ పార్టీ మరి నర్సాపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా ప్రభుత్వ అధికారులకు కూడా, పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి కూడా నిన్న గౌరవనీయులు మరి గురజాల రెవెన్యూ అధికారి ఆర్డీఓ గారు మురళీ గారు పరిశీలించడం జరిగింది. మా దగ్గర న్యాయం ఉంది. ఫ్యాక్టరీ భూములు మేము కబ్జా చేయలా, మా భూములు కబ్జా చేశారు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన మీకు ఏ జీవో ప్రకారం భారత రాజ్యాంగం ఇచ్చింది? మీకు డబ్బు ఆశ చూపి నిరుపేద కళాకారులు పొట్ల కొడతారా? ప్రభుత్వ అధికారులు నిద్రపోతున్నారా? నిన్న గౌరవనీయులు ఆర్డీఓ గారు పరిశీలించడం బట్టి అవన్నీ కూడా బయటకు వచ్చినాయి. 2018 నుంచి రాళ్ళు తోలుకొని ట్రాక్టర్ల ద్వారా ఎస్సీ, ఎస్టీలు, జానపద కళాకారులు, ఎస్టీ సుగాలీలు అక్కడ రాళ్ళు తోలుకొని ఉంటే వాళ్ళని భయపెట్టారు. భయపెట్టి ఆ రాళ్ళని కబ్జా చేసి, మా భూములు కబ్జా చేసి మీరు చేశారు. తప్పనిసరిగా ఆ జీవోను రద్దు చేసి, ఆ చట్టాలను రద్దు చేసి కేసీపీ ఫ్యాక్టరీ యాజమాన్యం మీద కేసులు నమోదు చేయాలి. భారత రాజ్యాంగం కల్పించిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి మా భూములు మాకు తిరిగి ఇవ్వకపోతే ఫ్యాక్టరీని ముట్టడిస్తాం, మరి ప్రభుత్వ అధికారులను కూడా మేము నిలదీస్తామని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వందల ఎకరాలు పారిశ్రామిక భూముల్ని వందల ఎకరాలు కబ్జా చేసి బినామీ పేర్లతో మాకు పారిశ్రామిక భూమి ఎందుకు ఇవ్వరని మేము కూడా అడుగుతున్నా. అటవీ హక్కుల చట్టం ఎస్సీ ఎస్టీలకు ఉంది, అదర్ కాస్టులకు ఉంది. ఇక్కడ నివాసం ఉంటున్న వారికి స్థానికులకు ఇవ్వాలి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన వారికి బినామీ పేరు, లీజు పేరు చెప్పి 99 సంవత్సరాలకు లీజు మీరు ఎట్లా ఇస్తారు? ఆ భూమి మీద మేము ఉన్నాం. అందుకని గౌరవనీయులు పల్నాడు జిల్లా కలెక్టర్ గారు పరిశీలించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తక్షణమే స్పందించి ఫ్యాక్టరీ భూముల మీద ఎంక్వైరీ పెట్టించాలి. అట్లాగే నర్సాపేట పార్లమెంటు ఎంపీ గారు మీరు స్పందించాలి. దయచేసి మీరు యువ నాయకులు, మీకు బ్రహ్మరథం పట్టారు. ఇక్కడ మా పల్నాడు ప్రాంతం ప్రజలు ఎస్సీ ఎస్టీలు అన్యాయం చేయొద్దు. బ్రహ్మారెడ్డి గారికి కూడా మేము హృదయపూర్వకంగా జైభీం తెలియజేస్తున్నాం, కళాభివందనాలు తెలియజేస్తున్నాను. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. JBP party, JBP party, JBP party. KCP factory ఆక్రమించిన భూములను రద్దు చేయాలి. కేసీపీ ఫ్యాక్టరీ యాజమాన్యం ఆక్రమించిన భూములను రద్దు చేయాలి. అందరికి జైభీములు, కళాభివందనాలు.